శ్రీమన్మహాభారతము 118వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము 106, 107వ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఆ సైనికులు, ఆ రక్షకులు మాండవ్యుడిని కూడా, ఆ మహర్షిని కూడా అనుమానించి దొంగలను, ఆ మాండవ్యుడిని ఇద్దరిని కూడా బంధించి రాజుగారి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. రాజుగారు దొంగలతో పాటు ఆ మునిని కూడా చంపేసేయండి అంటూ ఆదేశించాడు. ఆ ఆదేశ ప్రకారము సైనికులు ఆ మునిలో శూలాన్ని దించారు. దించి వెళ్ళిపోయారు చంపేయటం కోసం. అయితే చాలా కాలం వరకు ఆ ముని చనిపోకపోవటాన్ని చూసి మళ్ళీ సైనికులు రాజుగారికి ఉన్నది ఉన్నట్టుగా విషయాన్ని చెప్పేసరికి రాజుగారు వచ్చి అతడు మహాముని అని గుర్తించి అతడిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రయత్నం చేశాడు. మహర్షి ప్రసన్నమయ్యాడు. ఇక ఆ మహర్షిని రాజుగారు ఆ శూలము నుండి క్రిందకి దింపించాడు. కానీ శూలం ఎంత చేసినా కూడా, ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ శరీరము నుండి, ముని శరీరము నుండి బయటకు రాలేదు. ఇక శూలాన్ని నరికించారు. అప్పటి నుండి ఆ ముని శరీరములో ఆ శూలము ముక్క ఆ రకంగానే ఉండిపోయింది. ఇక ఆ తర్వాత ఆ ముని తన యొక్క తీవ్రమైనటువంటి తపఃఫలితంగా పుణ్యలోకాలకు వెళ్ళిపోయాడు. ఆ ముని శరీరములో శూలము ఇంకా ఉంటూ ఉండటం వలన అతడికి అణీమాండవ్యుడు అని పేరొచ్చింది. సరే, ఆ ముని చనిపోయిన తర్వాత యమధర్మరాజు భవనానికి వెళ్ళి ఆసనంపై కూర్చున్నటువంటి యమధర్మరాజును చూసి, నేను ఇంత ఫలితాన్ని, ఇంత ఘోరమైనటువంటి భయంకరమైనటువంటి దుఃఖాన్ని అనుభవించడానికి చేసినటువంటి అంత పెద్ద పాపమేమిటో చెప్పు, నేరమేమిటో చెప్పు అని ఆ ముని అణీమాండవ్యుడు యమధర్మరాజును అడిగాడు. అప్పుడు ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ తపోధన, నువ్వు పురుగుల వెనక గడ్డిపోచలను గ్రుచ్చావు, దాని వలన నువ్వు ఈ ఫలితాన్ని పొందావు అని అనేసరికి అప్పుడు అణీమాండవ్యుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు, చెప్పు ఓ యమధర్మరాజా, నేను ఏ వయస్సులో ఆ పని చేశానో చెప్పు.
అనగానే ధర్మరాజు అన్నాడు, నువ్వు చిన్నతనంలో ఆ పని చేశావని చెప్పాడు. అప్పుడు అణిమాండవ్యుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ యమధర్మరాజా, బాలోహి ద్వాదశాత్ వర్షాత్ జన్మతో యత్కరిష్యతి న భవిష్యతి అధర్మోత్ర న ప్రజ్ఞాస్యంతి వైదిశః. బాలుడు 12 సంవత్సరాల వయస్సు వచ్చే వరకు ఏ పని చేసినా సరే అది తప్పు కాదు అని ధర్మశాస్త్రాలు నిర్ణయం చేస్తున్నాయి. నేను చేసింది చిన్న తప్పే అయినా చాలా పెద్ద శిక్ష విధించావు. సర్వ ప్రాణివధ కంటే కూడా బ్రాహ్మణ వధ చాలా పెద్దది. అందుకని ఓ ధర్మరాజా, ఓ యమధర్మరాజా, నువ్వు మానవలోకములో శూద్రుడవై జన్మిస్తావు. ఈనాటి నుండి లోకములో ధర్మ ఫలితాన్ని ప్రకటించేటటువంటి ఒక హద్దును కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను. అదేమిటంటే, ఆ చతుర్దశకాత్ వర్షాత్ న భవిష్యతి పాతకం పరతః కుర్వతామేవం దోష ఏవ భవిష్యతి. నేను చేస్తున్నటువంటి నిర్ణయం ఏమిటి అనంటే, 14 సంవత్సరాల వయస్సు వరకు ఎవ్వరికీ పాపం అంటదు. ఆ తర్వాత పాపం చేసిన వారికే దాని ఫలితం ఉంటుంది అని అణిమాండవ్యుడు యమధర్మరాజుకు చెప్పి యమధర్మరాజును శపించటం వలన ఆ యమధర్మరాజే విదురుడిగా శూద్ర స్త్రీకి జన్మించాడు అని వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.